అనిత కోసం అల్పాహారం. జువానిటో, ఆ చిన్న స్పానిష్ అబ్బాయి, తన ఇంటి మెట్లపై బాధగా కూర్చున్నాడు. అది ఒక అందమైన రోజు, కాని ఒక్క క్షణంపాటు ఆ బిడ్డ ఏడుపు ఆగిపోయి ఉంటే జువానిటో సంతోషించి ఉండేవాడు. అది అతని చిన్న చెల్లెలు అనిత. అతని వెనుక వరండాలో ఊయలలో ఉంది. ఆమె ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది మరియు అతను ఏమి చేసినా నవ్వేది కాదు. ఆమె చిన్నపాటి ఏడుపు నిశ్శబ్దంగా ఉన్న స్పానిష్ ఆవరణ అంతటా ప్రతిధ్వనించింది. జువానిటో తరచుగా అనిత కోసం సముద్రతీరం నుండి రంగుల గులకరాళ్లను మరియు పొలాల నుండి పువ్వులను తెచ్చేవాడు. ఆమెను నవ్వించడానికి తన నల్లని జుట్టును ఊపేవాడు. కాని అదంతా నిష్ప్రయోజనం. అనిత ఎప్పుడూ నవ్వేది కాదు. ఆమె ఎప్పుడూ ఏడుస్తూ రోజురోజుకు సన్నబడిపోయేది. చివరికి ఆమె చిన్న చేతులు కూడా బలహీనంగా కనిపించేవి. ఆమె ఏడుపు శబ్దం జువానిటో గుండెను నిస్సహాయ దుఃఖంతో నింపింది. ఈ ప్రపంచంలో మరెవ్వరికంటే ఎక్కువగా జువానిటో చిన్న అనితను ప్రేమించాడు. కాని ఆమె రోజురోజుకు బలహీనపడుతోంది. అతని తల్లి నెమ్మదిగా ఊయలను ఊపుతూ నిట్టూర్చింది. ఇది దేనికి ఉపయోగపడదు, జువానిటో అని ఆమె మెల్లగా అంది. అనిత, పాపం చిన్న దేవత, బాలేదు. ఆ అబ్బాయి విశాలమైన, ఆందోళనగా ఉన్న కళ్లతో ఆమె పక్కన నిలబడ్డాడు. ఆమె నవ్వలేదు, అంది అతని తల్లి. ఒకవేళ మనం ఆమెకు మంచి మేకపాలు ఇవ్వగలిగితే ఆమె బలంగా, ఆరోగ్యంగా పెరుగుతుంది. కాని ఆమె కోసం నేను మేకపాలను ఎలా తీసుకురాగలను? దాన్ని కొనడానికి చాలా ఖరీదైనది మరియు మా దగ్గర డబ్బు దాదాపుగా లేదు. జువానిటో మోచేతులు మోకాళ్లపై ఆనించి కూర్చుని ఆలోచించాడు ఆలోచించాడు. చిన్న అనిత కోసం అతను మేకపాలను ఎలా తీసుకురాగలడు? కొండ ప్రాంతాలలో చాలా మేకలు మేస్తాయని అతనికి తెలుసు. కాని అవి అంటోనియో అనే రైతుకు చెందినవి. అతను వాటి పాలను బార్సిలోనా నగరంలో జున్నుగా అమ్ముతాడు. జువానిటో ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు చిన్న అనిత మరింత బిగ్గరగా ఏడ్చింది. అతను దానిని ఇక భరించలేకపోయాడు మరియు అకస్మాత్తుగా లేచి నిలబడ్డాడు. ఖచ్చితంగా మేకలు ఆమె బలంగా పెరగడానికి కొంచెం పాలను ఇవ్వగలవు అన్నాడు. అతను కొండవైపుగా రోడ్డు వెంబడి పరుగెత్తాడు. దారిలో అతను బాదం చెట్ల క్రింద పెరుగుతున్న లేత మొక్కజొన్నను కోయడానికి కందకంపై నుండి ఎక్కాడు. అది గడ్డిలా ఆకుపచ్చగా మరియు లేతగా చాలా రసభరితంగా ఉంది. అతను మొక్కజొన్నను తన చేతుల్లోకి తీసుకుని మళ్లీ నడవడం ప్రారంభించి నవ్వాడు. త్వరలోనే అతను మేకలు మేస్తున్న బోడి కొండలను చేరుకున్నాడు. అతను స్నేహపూర్వకంగా కనిపించే ఒక పెద్ద మేకను ఎంచుకుని దాని దగ్గర కూర్చుని మాట్లాడటం ప్రారంభించాడు. అనిత గురించి మైనస్ ఆమె ఎలా నవ్వేదో, గొణుగుతుండేదో మరియు ఇప్పుడు ఆమె ఎలా బాలేదో మరియు సన్నబడుతుందో మైనస్ జువానిటో ఆ మేకకు చెప్పాడు. కార్లోటా ఆ మేక అక్కడే ఉండి నిశ్శబ్దంగా వింది.
అతను మాట్లాడుతూ జువానిటో ఆ లేత మొక్కజొన్న గుత్తిని ముందుకు అందించాడు. అది తియ్యగా, రసభరితంగా ఉంది మరియు కార్లోటా దానిని సంతోషంగా తిన్నది. కొండపై గడ్డి కొరతగా ఉంది మరియు ఆ మేక గట్టి మైర్టెల్ పొదలను నమలడం విసిగిపోయింది. కార్లోటా, వచ్చి నీ పాలను చిన్న అనితకు ఇవ్వు అని అతను మెల్లగా అన్నాడు. కార్లోటా అతని వైపు చూసి మెల్లగా అరిచింది. అతను రోడ్డు వెంట నెమ్మదిగా బయలుదేరాడు. కార్లోటా అతనిని అనుసరించింది. ఆమె దూరంగా తిరగకుండా ఉండటానికి ఒక ముందు కాలుకు మరియు ఒక వెనుక కాలుకు తాడు కట్టి ఉంది. ఆమె ఇబ్బందిగా నడిచింది. ఒక అడుగు ఆపై ఒక కుదుపు, ఒక అడుగు ఆపై ఒక కుదుపు. కాని జువానిటో మొక్కజొన్నను పట్టుకుని ఉంచాడు, మెల్లగా పిలుస్తూ, కార్లోటా, వచ్చి నీ పాలను చిన్న అనితకు ఇవ్వు. వారు ఇద్దరూ కలిసి గ్రామానికి తిరిగి వచ్చారు. వారు జువానిటో ఇంటి దగ్గరికి చేరుకున్నప్పుడు పొడవాటి మనిషి వారివైపు వస్తూ అతనికి కనిపించాడు. అతని గుండె దిగజారింది. అది అంటోనియో, రైతు. కాని అంటోనియో ముఖం ఉల్లాసంగా ఉంది, ఎందుకంటే అతని మేకపాలు జున్ను బార్సిలోనాలో అధిక ధర పలికిందని అతను ఇప్పుడే విన్నాడు. శుభోదయం అన్నాడు అంటోనియో. అది నా మేక కార్లోటా, కాదా? అవును, అయ్యా అని తడబడ్డాడు జువానిటో. నేను దానిని పొలానికి తిరిగి తీసుకువెళతాను అని అంటోనియో అన్నాడు మరియు సంతోషంగా గుణుకుంటూ నడిచివెళ్లాడు. జువానిటో గుండె బాధపడింది. అనితకు తన పాలు ఇప్పుడు ఎప్పటికీ దొరకవని అతను భయపడ్డాడు. జువానిటో తల్లి ఇంకా ఏడుస్తున్న బిడ్డను ఊపుతోంది. ఆమె తలపైకెత్తి అంటోనియో జువానిటోతో మాట్లాడటం చూసింది. తరువాత గేటు దగ్గర నిలబడి ఉన్న మేకను చూసింది. అంటోనియో దాన్ని తానే తీసుకువచ్చినట్లుగా, కార్లోటా అని జువానిటో మెల్లగా పిలిచాడు. వచ్చి నీ పాలను చిన్న అనితకు ఇవ్వు. ఎటువంటి సంకోచం లేకుండా కార్లోటా విధేయత చూపింది. కార్లోటా పాలు పిండబడ్డాయి మరియు అనిత తన మొదటి అల్పాహారాన్ని వెచ్చని మేకపాలతో తాగింది. ఆ బిడ్డ ఏడవడం ఆపేసి విశాలమైన ప్రశాంతమైన కళ్లతో చుట్టూ చూసింది. జువానిటో తల్లి ఆనందంతో ఏడ్చింది. తన కుమార్తెను గట్టిగా పట్టుకుంది. నా కుమారుడా, నీకు దీవెనలు అని ఆమె జువానిటోతో గుసగుసలాడింది మరియు మంచి మేకకు దీవెనలు. కొన్ని వారాలు గడిచాయి మరియు అనిత గులాబీ రంగులో బలంగా పెరిగింది. జువానిటో దగ్గరకు వచ్చినప్పుడల్లా ఆమె నవ్వి తన చిన్న చేతులను చాచేది. ఇల్లు మళ్లీ నవ్వుతో నిండిపోయింది. కార్లోటా ప్రతిరోజూ కొండపై మేసేది. కాని ఇప్పుడు ఆమె అక్కడికి చెందినది అని తెలిసినట్లుగా ఎల్లప్పుడూ సాయంత్రం వేళకు వారి ఇంటికి తిరిగి వచ్చేది. ఒక ఉదయం ఫ్రాన్సిస్కా, రైతు భార్య, ద్వారం వద్ద నిలబడి మందను మేయడాన్ని చూసింది. ఆమె కోపంగా ముఖం చిట్లించి తల ఊపింది. ఆ మేక కార్లోటా మంత్రగాడి మాయలో పడింది అని ఆమె అంటోనియోతో కోపంగా అంది. కొన్ని వారాల క్రితం అది మందలో అత్యధికంగా పాలు ఇచ్చేది మరియు ఇప్పుడు అది ఏమీ ఇవ్వడం లేదు.
అంటోనియో వచ్చి ఆమె పక్కన నిలబడి తన చేతులు తుడుచుకున్నాడు. నువ్వు కార్లోటా గురించి అంటున్నావా అని అడిగాడు. అవును అని ఫ్రాన్సిస్కా బదులిచ్చింది. దానికి మంత్రం పెట్టారు, నేను చెప్తున్నాను. అంటోనియో మెల్లగా నవ్వాడు. బహుశా దాని తాడు చాలా గట్టిగా ఉండవచ్చు మరియు అది మేయడానికి ఇబ్బంది పడుతోంది. నేను దాన్ని వదులు చేస్తాను. ఫ్రాన్సిస్కా గొణిగింది కాని ఇంకేమీ మాట్లాడలేదు. అంటోనియో కార్లోటా దగ్గరకు వెళ్లి దాని ముందు కాలుకు వెనుక కాలుకు కట్టిన తాడును విప్పాడు. అతను ఆమెను వదులుగా కట్టడానికి మరొక తాడుముక్క కోసం చూశాడు. కాని ఏదీ దొరకకపోవడంతో నిట్టూర్చి ఆమెను విడిచిపెట్టాడు. కార్లోటా కొంతసేపు అత్తిచెట్టు దగ్గర నిశ్శబ్దంగా నిలబడి ఆపై కొన్ని జాగ్రత్తగా అడుగులు వేసింది. కుదుపు లేకుండా నడవడం ఎంత తేలిక! త్వరలోనే ఆమె ఆనందంగా పొలమంతా పరుగెత్తడం ప్రారంభించింది. ఆ సాయంత్రం మంద తిరిగి వచ్చినప్పుడు కార్లోటా కనిపించలేదు. ఫ్రాన్సిస్కా తన చేతులు కట్టుకుంది. ఇది నష్టం కాదు అని ఆమె చల్లగా అంది. పాలు ఇవ్వని మేకతో ఏముపయోగం? అంటోనియో ఏమీ మాట్లాడలేదు కాని ఇబ్బందిగా భావించాడు. మరుసటి ఉదయం అతను సూర్యోదయం కంటే ముందే లేచి సముద్రం వైపు పర్వతమార్గాన్ని అనుసరించి దానికోసం వెతకడానికి బయలుదేరాడు. పర్వతమార్గంలో అంటోనియో జువానిటోను కలుసుకున్నాడు. నేను కార్లోటాకు పోగొట్టుకున్నాను అని అతను అన్నాడు. జువానిటో, నేను కూడా పోగొట్టుకున్నాను అని బదులివ్వబోయాడు. కాని త్వరగా తన మనసు మార్చుకుని నిశ్శబ్దంగా ఉన్నాడు. అంటోనియో వివరించాడు. దానికి కట్టెయ్యలేదు. నాతోరా, నీ చిన్న కాళ్లు నాకంటే వేగంగా ఎక్కగలవు. ఇద్దరూ కలిసి శిఖరాల వైపు పైకి ఎక్కారు. చివరికి వారు సముద్రం కనిపించే ఒక ఎత్తైన శిఖరాన్ని చేరుకున్నారు. అక్కడ కార్లోటా అంచున నిలబడి ఉంది. దాని డెక్కలు అగాధానికి దగ్గరగా ఉన్నాయి. క్రింద అలలు పెద్దగా గర్జిస్తున్నాయి మరియు అంటోనియో భయంతో గడ్డకట్టుకుపోయాడు. కదలవద్దు లేదా శబ్దం చేయవద్దు అని అతను గుసగుసలాడాడు. అది భయపడితే కిందపడి మునిగిపోతుంది. వారు అరగంటపాటు కదలకుండా అక్కడే నిలబడ్డారు. అప్పుడు జువానిటో ఒక లోతైన శ్వాస తీసుకుని మెల్లగా పిలిచాడు. కార్లోటా, వచ్చి నీ పాలను చిన్న అనితకు ఇవ్వు. ఆ మేక తన తలను తిప్పి అతని వైపు చూసి నెమ్మదిగా అంచునుండి నడిచివచ్చింది. అంటోనియో ఉపశమనంతో నిట్టూర్చి తన నుదిటిని తుడుచుకున్నాడు. కార్లోటా జువానిటోను చేరుకుని తన ముక్కును అతని చేతికి ఆనిచ్చింది. వారి మధ్య ఉన్న సున్నితమైన నమ్మకానికి అంటోనియో ఆశ్చర్యపోయాడు మరియు చలించిపోయాడు. ముగ్గురూ కలిసి ఇంటికి తిరిగి వెళ్లడం ప్రారంభించారు. పర్వతమార్గం గుండా నిశ్శబ్దంగా నడుస్తున్నారు. సూర్యుడు ఆకాశంలో పైకి లేస్తుండగా చెట్లల్లో పక్షులు పాడాయి. చాలాసేపు అంటోనియో మాట్లాడలేదు. చివరకు అతను అడిగాడు.
నువ్వు మేకతో ఏమి చెప్పావు? జువానిటో క్రిందికి చూసి అతనికి మొత్తం కథ చెప్పాడు. అనితను కాపాడటానికి కార్లోటా ఎలా సహాయం చేసిందో. అంటోనియో నిశ్శబ్దంగా విన్నాడు. అతని కళ్ళు అర్థంతో మెత్తబడ్డాయి. అతను నెమ్మదిగా తల ఊపి గ్రామానికి చేరుకునే వరకు ఇంకేమీ మాట్లాడలేదు. మరి చిన్న అనిత ఇప్పుడు బాగా బలంగా ఉందా అని అంటోనియో దయగా అడిగాడు. అవును అయ్యా అని జువానిటో గర్వంగా అన్నాడు. ఆమె మళ్లీ నవ్వుతోంది. అంటోనియో నవ్వాడు. సరే, ఈ రోజు ఆమె అల్పాహారం ఆలస్యమవుతుంది అని అతను అన్నాడు. నువ్వు మరియు కార్లోటా త్వరగా వెళ్లడం మంచిది మరియు ఆమెను బాగా చూసుకో. వారు కలిసి ఇంటికి నడుస్తున్నప్పుడు జువానిటో ఆనందంతో నవ్వాడు. నైతికత: ధనం చేయలేనిదానిని దయ మరియు ప్రేమనయం చేయగలవు.